ఆరుతో గుప్తా గారు కాకుండా చిత్రగుప్తుడు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు గార్డెన్లో. అప్పుడు చెంబా, మనోహరి, లాయర్ రణవీర్ నలుగురు కూడా గేట్ తీసుకుని లోపలికి వస్తూ ఉంటారు. ఇదేంటి, ఇంట్లో ఎవరు లేనప్పుడు ఈ మనోహరి ఈ చెంబాని రణవీర్ని తీసుకొని ఇలా వచ్చేసిందేంటి అని గార్డెన్లో నిలబడి చూస్తున్న ఆరు, చిత్రగుప్తుడు ఇద్దరు కంగారు పడుతూ ఉంటారు. అలా గేటు లోపలికి వచ్చేసి వెంటనే చెంబా ఏదో ఒక వెలుగుని గేటు దగ్గరికి పంపించడంతో అక్కడ బంధనంలాగా అయిపోతుంది. తర్వాత రణవీర్, మనోహరి, లాయర్ ముగ్గురి చేతికి కూడా ఏదో ఒక నల్లటి తాడును కడుతుంది. ఈరోజు ఈ ఆత్మ నా నుండి తప్పించుకోలేదు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు బంధించే తీరుతాను అని లోపలికి వెళ్ళి పని పూర్తి చేసి తీసుకువస్తాను అని చెంబా వెళ్తూ ఉంటుంది. అప్పుడే చెంబాకి దొరకకుండా ఆరు అక్కడి నుండి పరుగులు పెడుతూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ముందుగా మెట్ల కింద దాక్కుని ఉంటుంది. అప్పుడు చెంబా హాల్ మొత్తం వెతుకుతూ ఉంటే చెంబా చూడకుండా ఆరు పైకి పరుగులు పెడుతూ ఉంటుంది. ఇంకోవైపు అమర్ రాథోడ్ కార్లో ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటే బాగి ఎక్కడికో వెళ్ళి ఆటోలో తిరిగి ఇంటికి వస్తూ ఉంటుంది. పిల్లలు ఎవరు కూడా ఇంట్లో ఉండరు. ఇక ఆరు అన్ని గదులు కూడా చెంబాకి దొరకకుండా అటు ఇటు పరుగులు పెడుతూ ఉంటుంది. చెంబా ఒక గదిలో వెతుకుతున్నప్పుడు ఆరు ఇంకో గదికి, ఆ గదికి వచ్చినప్పుడు మరో గదికి చెంబ చూడకుండా అలా వెళ్తూ మొత్తం వెతికిన తర్వాత మళ్ళీ ఆరు పరిగెత్తుకుంటూ గార్డెన్లోకి వస్తుంది. దాంతో చెంబాకి మళ్ళీ ఆరు గార్డెన్లో ఉందన్న విషయం అర్థమైపోయి గార్డెన్లో మధ్యలో కూర్చొని ఏదో మంత్రాలు చదువుతూ ఉంటుంది. ఒక గ గద్ద పైన తిరుగుతూ ఉంటుంది. చెంబాకి ఆ గద్ద చెప్పిన దాని ప్రకారం ఆరు గార్డెన్లోనే ఉందని చెంబాకి అర్థమైపోయి మంత్రాలు చదవడం మొదలు పెడుతూ పెడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే ఆరు చెంబాకి బందీగా మారిపోతూ ఉంటుంది. చెంబా ముందర ఒక వెలుగు రావడంతో ఆ వెలుగులోకి ఆరు వచ్చి ఇరుక్కుంటుంది. అదంతా అక్కడే ఉండి రాన లాయర్, రణవీర్, మనోహరి అందరూ చూసి సంతోషపడుతూ ఉంటారు. రణవీర్, నేను ఆత్మని బంధించేశాను అని చెంబ సంతోషంగా చెప్తూ ఉంటుంది. సూక్ష్మ రూపే అని ఆరుని సూక్ష్మ రూపంలోకి కూడా మార్చేస్తూ ఉంటుంది.